హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం chicken curry మా స్టైల్లో ఎలా చేస్తారో చూద్దాం రండి.
ఇప్పుడు మ్యాగ్నేట్ చేసే ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా కారం వేసుకొని పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, చికెన్ మసాలా, పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. కేజీ చికెన్ని ఇలా మ్యాగ్నేట్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి.
ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుందాం. బాగా మిక్స్ చేయాలి. ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఒక 5 మినిట్స్ బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసి వండుకోవడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీ అయిన chicken curry రెడీ. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, మన ఎంతో టేస్టీ అయిన చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. చికెన్ కర్రీ అయితే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. బాయ్.